హెబ్రోన్ గాడ్ సర్వెంట్స్కు మరియు విశ్వాసులకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఇండియా, ప్రపంచ విశ్వాసులందరికీ ప్రేజ్ the lord. ఈరోజు హెబ్రోన్ విషయంలో నేను ఇన్ని రోజుల నుంచి ఎవరు ఏం మాట్లాడినో ఎన్నడూ కూడా నేను మాట్లాడలేదు. నేను ఒక దేవుని బిడ్డగా హెబ్రోన్ క్షేమం కొరకు ఆలోచించే వ్యక్తిగా ఎవరు ఏం మాట్లాడినను, ఎన్ని నిందలేసినను, ఎన్ని అవమానాలు పరిచినను నా కోరిక ఒకటే, హెబ్రోను బాగుండాలి, అందరూ కలిసి ఉండాలన్నది నా కోరిక. ప్రపంచ హెబ్రోన్ విశ్వాసులందరూ, క్రైస్తవులందరూ హెబ్రోన్లో బ్రదర్ భక్త్ సింగ్ అన్న దేవుడు ఆయనను ఏర్పరచుకొని దేవుడు ఆయనతో మాట్లాడిన విధానంగా హెబ్రోన్ను పరిచర్య కొరకు స్థాపించి హెబ్రోను పరిచర్యతో అంచెలంచెలుగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా సంఘాలను ఏర్పాటు చేసి ఆత్మీయంగా సంఘ నిర్మాణం చేయడం జరిగింది. ఎంతోమంది దేవుని దగ్గరికి నడిపించబడ్డారు. చాలా సంతోషం. ఆ దైవజనుడు ఒక ఆలోచన ప్రకారం అందరూ బాగుండాలి అన్నది ఆయన ఆలోచన, పరిచర్య బాగా జరగాలి అన్న ఆలోచన. దాంట్లో భాగంగా నేను అన్ని వాటి విషయాలు పోకున్నట్టు ఈ లోక సంబంధమైనది సొసైటీ, ట్రస్ట్, ఈ రెండు లోక సంబంధంగా గవర్నమెంట్కు లెక్కలు చెప్పనీకి వాళ్ళు స్వయంగా పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా దైవజనులు భక్త్ సింగ్ అన్న ఏదైతే సొసైటీ పెట్టి గవర్నమెంట్ లెక్కలు ఇవ్వాలనుకున్నారో దాని ప్రకారము లెక్కలు ఇవ్వడం, దాన్ని కొంతమంది వ్యక్తులు వాళ్ళ సొంతంగా ఏం ఆలోచించిందో, వాళ్ళు ఏం ప్రవేశించిందో నాకు తెలియదు, కానీ ఒక మళ్ళీ దాన్ని తీసేసి ట్రస్ట్ అని పెట్టడం, దానివల్ల గొడవలు స్టార్ట్ చేసుకొని దీనికి ఒక వ్యక్తి అక్రమంగా హెబ్రోన్లో రావడం, వచ్చేసి ఆ వ్యక్తి కేసులేసి దైవజనుడు గాడ్ సర్వెంట్ను పోలీస్ స్టేషన్లకు పంపించి గాడ్ సర్వెంట్ను జైళ్ళకు కూడా పంపించడం జరిగింది. టోటల్ హెబ్రోను యొక్క పరిచర్యకు ఆటంకంగా భక్త్ సింగ్ అన్న యొక్క ఆలోచనను పక్కకు పెట్టి ఇష్టానుసారంగా గాడ్ సర్వెంట్ను ట్రాన్స్ఫర్ చేసుకుంటూ నానా ఇబ్బందులు పెడతా ఉంటూ పెడతా ఉంటూ సంఘాన్ని హింసిస్తున్న వ్యక్తి. అట్లనే కాకుండా కొంతమంది ఎస్ఎస్ peter కానీ కొంతమంది కలిసి ట్రస్ట్ అని సొసైటీ అని ప్రతి చర్చిలో గొడవ, పల్లె ప్రతి మందిరంలో గొడవ, అల్లకల్లోలం సృష్టించారు. ఈరోజు దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎస్ఎస్ peter గారు కలిసి పని చేద్దామని చెప్పడం వల్ల ఆ వ్యక్తిని, veerachary వ్యక్తిని మేము దేవునికి అప్పచెప్పుకున్నాం. ఎంతోమంది ప్రార్థన, కన్నీటి ప్రార్థన, హెబ్రోన్లో సమాధానం ఉండాలి, నెమ్మది ఉండాలి, ఎప్పుడు వెళ్ళినా గేట్లు ఓపెన్ అయి ఉండాలి, మేము వెళ్ళేసి ప్రార్థన చేసుకుంటామని ప్రతి విశ్వాసి ఎంతగానో కన్నీటి ప్రార్థన చేశారు. వారి యొక్క ప్రార్థననే ఈరోజు దేవుడు కార్యం చేసి veerachary అనే వ్యక్తిని హెబ్రోన్ నుంచి పంపేయడం జరిగింది. దీనికి ఎస్ఎస్ peter గారు కూడా సహకరించారు. కలిసి పనిచేద్దాం అని కూడా ఆయన రిటర్న్లో కూడా రాసిచ్చాడు. ఎలా ఉన్నా మనకు ఆయన పోవాలి, బాగుండాలి, అందరూ కలిసిమెలిసి, నో ట్రస్ట్ నో సొసైటీ అనకుండా హెబ్రోన్ క్షేమం అని చెప్పేసి అన్న వ్యక్తి హెబ్రోన్లకు మెల్లగా ఆయన పోయిన తర్వాత all India God servant meeting పెడితే కూడా దరిదాపు ఐదు ఆరు వేల మంది గాడ్ సర్వెంట్ రావడం జరిగింది. గత రెండు మూడు నెలలు మంచిగా అందరూ సంతోషపడుతూ కలిసి పరిచర్య చేసుకుంటున్నారు. అందరూ వచ్చి వాక్య పరిచర్య కూడా చేస్తూ ఉన్నారు. ఒక మూడు రోజులు ఫాస్టింగ్ ప్రేయర్ కూడా జరిగింది. సువార్త క్యాంపులు నడుస్తున్నాయి, sundayschool నడుస్తున్నాయి. చాలా హ్యాపీగా సంఘము హెబ్రోన్లో చాలా సంతోషంగా గడిపాం. సైతాను దురాత్మ శక్తులు మళ్ళీ ప్రవేశించి హెబ్రోన్లో వీరాచారితో ఎస్ఎస్ peter గారు కలిసి మెమరాండం అండర్స్టాండ్ చేసుకొని ఇటు ఎస్ఎస్ peter గారు అందరితో కలిసి ఒక మెమరాండం చేశాడు. మళ్ళీ వెళ్ళేసి వీరాచారితో ఏ వ్యక్తి అయితే హెబ్రోన్కు వ్యతిరేకంగా పనిచేశాడో, ఏ వ్యక్తి అయితే సంఘాలకు నష్టం చేశాడో, ఏ వ్యక్తి అయితే ఎస్ఎస్ పీటర్ను జైల్లో పెట్టాడో, ఏ వ్యక్తి అయితే కాంప్లైంట్ ఇచ్చి నంబర్ ఆఫ్ కానీ గేట్ దగ్గరికి వెళ్ళి గేట్ నుంచి ఎల్లగొట్టాడో, ఎవరైతే సంఘ పరిచర్యకు ఆటంకంగా ఉన్నాడో అసొంటి వ్యక్తితో నువ్వు చేయగలిపావంటే మీరు దేవునికి ఏం సమాధానం చెప్తారో నాకు తెలియదు. కానీ మిమ్మల్ని దేవుడే మార్చలే తప్ప మేము ఏమి చేసే పరిస్థితి లేదు. కానీ భక్త్ సింగ్ అన్న ఒక మాట చెప్పాడు, ఆల్ చర్చెస్, ఏ చర్చ్ అయినా కానీ ఒకరికి దే అండర్లో కానీ పనిచేయదు. ఏ చర్చిలున్నా అన్ని చర్చెస్ ఇండిపెండెంట్గా ఎక్కడ ఉన్నా సావాసం మట్టుకు ఎబ్బుతో హెబ్రోన్తో కలిసి ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఓన్లీ సావాసం మట్టుకే చర్చిస్తూ ఉంటాం. కానీ మేము చెప్పడం జరిగింది ఆ రోజు హెబ్రోన్ నుంచి నేను కూడా మాట్లాడడం జరిగింది. ఏ దైవజనులు కానీ గాడ్స్ అంటే ట్రాన్స్ఫర్ చేసేది లేదు, అందరు కలిసి మెలిసి ఉండాలి, కలిసి పరిచర్య చేయాలని చెప్పి. ఈ క్రమంలో ఉన్నప్పుడు ఇక్కడి నుంచి హెబ్రోన్ని ఎవరైతే సంతకం పెట్టి కలిసి ఉండమని చెప్పిన వ్యక్తులే మళ్ళీ వెళ్ళేసి కొన్ని సంఘాలను డిస్టర్బ్ చేయడం జరిగింది. ఈ పద్ధతిలో ఏ సమాజానికి మనకు హెబ్రోన్కు వ్యతిరేకంగా ఉన్నాడో, ఏ విశ్వాసులైతే కన్నీటితో ప్రార్థన చేశారో, ఏ వ్యక్తి అయితే మందిరంలో ఉండొద్దు అని చెప్పేసి కోరుకున్నారో అదే వ్యక్తితోని ఎస్ఎస్ పీటర్ కలవ కలవడం చాలా బాధాకరమైన విషయం. దేవుడు ఎంతో కార్యం చేయాలి తప్ప ఇంకో చేయనీకి లేదు. సంఘం అన్నప్పుడు అందరిది, అందరు కలిసి మెలిసి ఉండాలని చెప్పేసి చెప్పి తర్వాత మాట మార్చడం బాధాకరం. కాబట్టి ఇప్పటికన్నా అందరు కలిసిమెలిసి పని చేయాలి. ఎవరికి కోపాలు కానీ ఈర్ష్యలు కానీ ఉండదు. ఇది దేవుని కార్యము, దేవుని మందిరము, దేవుని మహిమ కొరకు మనం ఉండాలి తప్ప ఈ రకంగా చేయకూడదని చెప్పేసి నేను ఈరోజు ప్రత్యేకంగా అందరికీ కోరుకుంటున్నాను. కానీ ఈ యొక్క పరిచర్యను వీళ్ళిద్దరు కలవడం వల్ల ఒకప్పుడు వీళ్ళే కొట్లాడినరు, సంఘాలను వీళ్ళే విడదీసిండ్రు, మళ్ళీ వీళ్ళే కలవడం అంటే ఎంత అభద్రత ఏర్పడుతుంది. కాబట్టి ఇటువంటి దానికి పోకున్నట్టు హెబ్రోను క్షేమం కొరకు మీరు అందరూ ప్రార్థించాలి. వీరాచారిని బయటకు పంపించింది ఓన్లీ దేవుడే పంపించాడు. హోషేయ మొదటి అధ్యాయము పదవ వచనంలో మాట్లాడాడు, తను రెండవ వచనం మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు? మీ ఖడ్గం కానీ, మీ ఈట కానీ, మీ గుర్రం కానీ, మీ ఉద్యోగం కానీ కాదు, నా చిత్తరంగానే నేను అతను తీసేస్తున్నాను.
అగ్గైలో రెండు నాలుగులో మాట్లాడాడు, ధైర్యం వహించి పని చేయమని చెప్పేసి. ఇది వాక్య ప్రకారం నడుస్తూ ఉంది. దేవుడు నాతో మాట్లాడాడు, మోషేతో మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు? మోషే అన్నాడు ఒకరోజు, ఈ ఐగుప్తు ధనం కన్నా, బంగారం కన్నా, అధికారం కన్నా నా ప్రజల యొక్క క్షేమమే అని చెప్పేసి మోషే ఏదైతే దాని ద్వారా మాట్లాడింది అననీయ విషయంలో మాట్లాడాడు దేవుడు. దాని ప్రకారము కార్యం జరిగింది. దేవుడు జెకర్యా రెండో అధ్యాయము ఐదో వచనం మాట్లాడాడు, దీ యొక్క మందిరంలో నేను నివాసం చేసి దీని చుట్టూ అగ్ని కంచెగా ఉంచుతా అని చెప్పేసి అన్నాడు. ఈ హెబ్రోన్ చర్చ్ దేవుని కంట్రోల్ ఉన్నది, ఎవ్వరి కంట్రోల్ లేదు. ఇది దేవుని మహిమది, ఈ చర్చ్ దేవుంది. దేవుడు తన బిడ్డలను ఆ ప్రాంతంలో ఆరాధించుటకు, ప్రార్థించుటకు, అందరు సంతోషించుటకే పనిచేస్తుంది తప్ప ఇంకోటి కాదని చెప్పేసి మనవి చేస్తున్నాను. దయచేసి హెబ్రోన్ యొక్క బిలీవర్స్ దయచేసి అర్థం చేసుకోండి. వీళ్ళ యొక్క kalayika ఎందుకు kalayika, ఎవరు తప్పు చేశారని, ఎవరు ఏం చేశారని చెప్పేసి. కాబట్టి ఈ ఎవరైతే అద్దు అని విశ్వాసులు కోరుకుంటున్నారో అసొంటి వ్యక్తితోనే veerachary అద్దు అని చేసి ప్రతి విశ్వాసి కోరుకుంటుండు. ఆ విశ్వాసులను పక్కకు పెట్టి వాళ్ళ సొంత ఆలోచనతోని ఎందుకు అతను కలవాల్సి వచ్చిందో అర్థమవుతలేదు. కాబట్టి మీరు అందరూ గమనించండి. రాబో దినాల్లో రాబో దినాల్లో హెబ్రోన్ క్షేమం కొరకు మీరు అందరూ ప్రార్థించండి. అందరూ విశ్వాసులు బాగుండాలి, అందరూ గాడ్ సర్వెంట్స్ బాగుండాలి, మంచి సువార్త ఏదైతే భక్తసింగ్ అన్న స్థాపించాడో ఆయన ఏ ఉద్దేశంతో పెట్టాడో అది మళ్ళా తిరిగి సమాధానం నెమ్మదితోని పోయేటట్టు మీరందరూ ప్రార్థించాలని. ముందు హెబ్రోన్లో ఎంటర్ అయ్యేటప్పుడు ఏమని చెప్పుకుంటా ఎంటర్ అయ్యారు అందరూ? మేము మళ్ళా కేసులు వేయము, మేము మళ్ళీ పోలీస్ స్టేషన్కు పోము అని చెప్పి దేవుని బిడ్డలుగా దేవుని మందిరంలో అగ్రిమెంట్ చేశారు. మేము అన్నీ కలిసిమెలిసి ఉంటాం, నో ట్రస్ట్ నో సర్చ్ కాకుండా భక్తసింగ్ అన్న ఏదైతే పెట్టాడో ఆ దాని కిందనే మేము అదే సొసైటీ కింద పనిచేస్తామని చెప్పేసి చెప్పారు. లోపలికి వచ్చిన తర్వాత మళ్ళీ అదే పద్ధతి, అదే భక్తసింగ్ అన్న చేసింది పక్కకు పెట్టి వాళ్ళ సొంత లాభం కొరకు ఈరోజు మళ్ళీ పోలీస్ స్టేషన్ పోయి కేసులు పెట్టడం, మళ్ళీ వెళ్ళేసి కోర్టుకు వెళ్ళడం, దేవుడు దగ్గరికి వచ్చేసి మోకాళ్ళ మీద ప్రార్థన చేసి దేవుడు ఏం చెప్పిండో అది చేద్దామని ఆలోచన ఎవరికి లేదు, ప్రార్థన లేదు, కూర్చొని మాట్లాడుకున్నామని లేదు. అస్తమానము కోర్టుకు పంపడం, లేకపోతే పోలీస్ స్టేషన్ పంపడం. భక్తసింగ్ అన్ననే పేరు చెప్తాను, ప్రతి వాళ్ళు మేము భక్తసింగ్ అన్న చెప్పినట్టు మేము పని చేస్తామని చెప్పేసి ఆయన చెప్పిన ఆలోచన ప్రకారం నడుస్తాను. భక్తసింగ్ అన్న చెప్పాడా, పోలీస్ స్టేషన్ పోమని? భక్తసింగ్ అన్న చెప్పాడా కోర్టుకు పోమని? వాస్తవంగా దేవునికి భక్తసింగ్ అన్నకు వ్యతిరేకం ఏంటంటే కోర్టు, పోలీస్ స్టేషన్. భక్తసింగ్ అన్నది కోరిక ఏంటంటే ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా మందిరంలో కూర్చోవాలి, ప్రార్థన చేసుకోవాలి, సమాధాన పడాలన్నది భక్తసింగ్ అన్న ఆలోచన. కాబట్టి ఆయన ఆలోచన ప్రకారం ఉంటే ప్రతి ఒక్కరిని ప్రేమించాలి, మందిరంలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రేమించాలి, ప్రతి ఏ కేసు వేయకూడదు, ఏ కోర్టుకు పోకూడదు, ఏ పోలీస్ స్టేషన్కు పోకూడదు. అందరం మనం కలిసిమెలిసి ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఎవరైతే కోర్టుకు పోతారో, ఎవరైతే పోలీస్ స్టేషన్కు పోతారో వాళ్ళు భక్తసింగ్ అన్నకు దేవునికి వ్యతిరేకులు. ఎవరైతే మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసి ఇవన్నిటిని పక్క పెట్టి సమాధానం కొరకు ప్రార్థిస్తారో దేవుని మహిమ కొరకు ఉండడం చాలా అవసరం. దయచేసి నేను ఈరోజు నేను మొదట మొదటిసారి నేను మాట్లాడుతున్నా, ఇన్ని రోజులు మాట్లాడలేదు, మీరే ఆన్సర్ చెప్పాలి. ఎందుకు విడిపోయారో, ఎందుకు కొట్లాడారో, ఎందుకు సంఘాలను విడదీశారో, ఎందుకు మళ్ళీ మీరు హెబ్రోను పక్క పోయేసి రూమ్లలో కూర్చొని ఎందుకు కాంప్రమైజ్ అయ్యారో, ఎందుకు ఇన్ని సంఘాలను నష్టం చేశారు? మళ్ళీ ఇప్పుడు ఎవరు సంఘ పరిచర్యకు వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళందరినీ పక్కకు పెట్టి సంఘక్షేమం కొరకు మనమందరం కలిసిమెలిసి ఉందాం. నా ఒక్కటే నా విజ్ఞప్తి ఏంటంటే నైన్టీన్ సెవెంటీ ఫోర్లో నుంచి నేను రక్షణలో వచ్చాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడైనా ఒక విశ్వాసకి ఉన్నాను తప్ప నేను ఎన్నడూ కానీ అధికారము చెలాయించాలని కానీ లేకపోతే నేను ఇది ఉండాలని చెప్పేసి నాకెన్నడూ ఆలోచన లేదు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా కానీ ఒక విశ్వాసిగా ఉంటాను, దేవుని మహిమ కొరకు నిలబడతాను. ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని బాధలన్నా, ఎన్ని నన్ను అవమానపరిచినా నేను ఏ వన్ పర్సెంట్ నేను పోను. దేవుడే నా ఆదరణకర్త, దేవుడే నాకు సహాయం చేయవాడు, దేవుడే కాపాడేవాడు. కాబట్టి మనమందరము దయచేసి నేనే కాదు, హెబ్రోనుకు సంబంధించిన ప్రతి విశ్వాసి ప్రార్థించండి, కలిసి పనిచేద్దాం. దేవుని రాజ్యం కొరకు, ఆయన రాకడ కొరకు మనమందరం సిద్ధపడదాం. మళ్ళీ ఒక్కప్పటి పరిస్థితులు మళ్ళీ హెబ్రోనుకు తీసుకురా, ఎవ్వరు కూడా కేసులు కానీ పోలీస్ స్టేషన్ పోకుండా సమాధానంగా ఉండాలని చెప్పేసి అన్ని మనస్పర్ధలు పక్కకు పెట్టి అందరు కలిసి ఉండాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Praise the Lord.